Hi friends, welcome to my channel A to Z కుక్కి స్వాగతం. ఈరోజు మనం ఒక రెసిపీ తయారు చేసుకుందాం. అదేంటంటే దబ్బకాయ చట్నీ అండి. మన హోటల్స్లో ఇది మనం తింటూ ఉంటాం కాబట్టి చాలా ఇష్టంగా తింటారు కొంతమంది. కొంతమందికి అయితే ఇష్టం ఉండదు, కానీ ఈ సీజన్లో అది మనకి ఆ దబ్బకాయలు అనేవి ఈ సీజన్లో బాగా దొరుకుతాయి కాబట్టి వాటితో మనము ఇంట్లోనే చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ చట్నీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు మనం వాడుకోవచ్చండి. నేనైతే ఒక్క కాయతో దబ్బకాయ చట్నీ చేస్తున్నాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను చూడండి. దబ్బకాయ ఒకటి తీసుకుని మనం నీట్గా కడిగేసుకోవాలండి. దాని మీద ఏమీ లేకుండా నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. లోపల గింజలన్నీ తీసేయాలన్నమాట. తీసేసి తొక్కతోటే మనము ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆ ఆయిల్లో మనం కట్ చేసుకున్న ముక్కలు వేసేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత అలా ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. మూత పెట్టకుండా కుక్ చేసుకున్న తర్వాత అప్పుడు దాంట్లో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి ఈ విధంగా తయారవుతుందండి. ఎందుకంటే మనం గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. అలాగా కొంచెం పేస్ట్లా అయిన తర్వాత మన ముక్కలు ఎంత చిన్నగా కోసుకుంటే అంత తొందరగా పేస్ట్ అయిపోద్ది అనమాట. తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. బెల్లం ఖచ్చితంగా వేసుకోవాలి, ఎందుకంటే చాలా చేదుగా ఉంటుంది కదా. ఆ బెల్లం అయితే అంత బెల్లం అయితే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఒక కాయకి సైజుని బట్టి ఒక కప్పు బెల్లము, అలాగే సరిపడా టేస్ట్కి సరిపడినంత సాల్టు, ఒకటి లేక 1.5 స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్. మీకు అందుబాటులో ఉంటే ఎండుమిరపకాయలు నానబెట్టి పేస్ట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు, లేదంటే మనం కూరల్లో వాడుకునే కారం కూడా వాడుకోవచ్చు అనమాట. నేనైతే కూరల్లో వేసే కారం వేసాను, 1.5 స్పూన్ అనమాట. ఇలా కలుపుకుంటూ బెల్లం కరిగే వరకు మనకి కుక్ చేసుకోవాలన్నమాట. ఆ కారము పచ్చి స్మెల్ లేకుండా కుక్ అయిపోయిన తర్వాత ఒకసారి సాల్ట్ చూసుకుని టేస్ట్ చూసుకోవాలండి. ఇంకా కొంచెం బెల్లం తక్కువైతే బెల్లం వేసుకోవచ్చు, సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకోవచ్చు అనమాట. తర్వాత మనం యాజ్ it ఈజ్గా మనం పోపు ఎలా పెట్టుకుంటామో ఇంగువ, పచ్చిమిర్చి, కరివేపాకు, పప్పులన్నీ వేసి ఎలా పోపు చేసుకుంటామో అలా పోపు చేసుకోవాలండి. ఇలా కలిపేసుకుని చల్లారిన తర్వాత ఒక బాటిల్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు వాడుకోవచ్చు అనమాట. మీకు ఖచ్చితంగా ఈ రెసిపీ బాగుంటుంది, నచ్చుతుంది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you.